తెలంగాణలో ఉన్న అతి పురాతనమైన బౌద్ధ స్తూపం అండి. అది ఎక్కడంటే ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లిలో ఉందండి. ఇప్పుడే మనం ఇక్కడికి అయితే వచ్చేసాము. ఈ బౌద్ధ స్తూపాన్ని ఎర్రదిబ్బ అని కూడా పిలుస్తారు. అంతేకాదండి, విరాటరాజు గద్దె అని కూడా పిలవడం జరుగుతుంది.
రామచంద్ర
ప్రకృతి వైద్యశాలకు ఎదురుగానే ఉంటుందండి. కాకపోతే అటువైపు గేటు వేసి ఉంది. ఇటువైపు గేటు దగ్గరికి నన్ను ముందుగా మా తమ్ముడు దించి తర్వాత మా వాళ్ళని ఎక్కించుకుని వచ్చాడు. ఇప్పుడు లోపలికైతే వచ్చేస్తున్నామండి. చూడండి, ఈ దారి నుండి లోపలికి వెళితే ఇక్కడ బౌద్ధ వృక్షం అంటే రాగి చెట్టు ఉంది.
కొండపల్లి
ముజ్జుగూడెం గ్రామాల మధ్య సామాన్య శకం 2వ శతాబ్దం నాటి ఈ బౌద్ధ స్తూపాలు స్థానికంగా విరాటరాజు గద్దె, ఎర్రదిబ్బ అని వ్యవహరింపబడుతున్నాయి. 1976 మరియు 1984, 95వ సంవత్సరాల మధ్య రాష్ట్ర పురావస్తు శాఖ వారు బడిన తవ్వకాల వల్ల బౌద్ధ మహాస్తూపం, దాని చుట్టూ చతియాలు, భిక్షు నివాస గృహాలు, బుద్ధుని ప్రతిమలు, కంచుతో చేయబడిన పద్మపాణి విగ్రహము, చిన్న స్తూపాలు, మట్టి బొమ్మ మరియు ఇంకా మృణ్మయ పాత్రలు, పూసలు, గాజులు, శాతవాహన ఇక్ష్వాకు మరియు విష్ణు కుండినులు, ఆనాటి నాణేలు మొదలగునవి చారిత్రక అవశేషాలు బయటపడినవి.
నిర్వహించ
నేలకొండపల్లి గ్రామ పరిధిలో బైరాగుల గుట్ట మరియు కీచకను గుండము కలవు. అన్నీ కూడా చారిత్రక అవశేషాలతో కూడి ఉన్న స్థలాలండి. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద బౌద్ధ స్తూపం. స్తూప నిర్మాణం బండి చక్రాన్ని పోలి ఉంటుంది. ఆకారంలో ఉండి 2 ఎకరాల స్థలంలో నిర్మించబడిన ఈ స్తూప వ్యాసం 170 మీటర్లు మరియు ఎత్తు 46 అడుగులు. దీని పూర్తి ఎత్తు అయితే 54 అడుగులు ఉంటుందండి. ఇంత పెద్ద బౌద్ధ స్తూపానికి చిన్న నమూనా తయారు చేసి అక్కడ పెట్టారండి. అంటే చిన్న నమూనాని కట్టారు. మా తమ్ముడు అక్కడికి వెళదామంటే వచ్చాను.
అదేలే, ఓకే ఓకే.
అన్ని ప్లాన్లు అన్ని కట్టారు.
అంటే వాళ్ళకి హౌస్ కట్టారు అంతేనా? రూములు అన్నీ.
కట్టారు. అయితే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో దీన్ని డెవలప్ చేయడానికి
నెమిళ్ళు జింకలు ఈ బండ మీద కట్టారు కదా.
షో ఓ ఇది బౌద్ధ స్తూపం చిన్నది ఇది.
ఇది నమూనా.
ఓకే, ఇది బౌద్ధ స్తూపం నమూనా చిన్నది ఇక్కడ కట్టారు. అక్కడ పెద్దది ఉంది కదా.
ఇదే దాని మీద కట్టి ఆ విగ్రహం రావాలి పైన.
ఓకే ఓకే. విగ్రహం అంటే బుద్ధుడి విగ్రహం పైన పెట్టాలి.
బౌద్ధ విగ్రహం రావాలి.
ఓకే, చూడండి ఇదంతా ఎట్టుందో, పచ్చగా గ్రీనరీగా ఉంది, మొత్తం అడవిలాగా ఉంది. కానీ పర్లేదు, నడవటానికి అంత బాగుంది. ఎవరైనా చూడటానికి రావచ్చు. ఇది ఇవన్నీ మంచిగా కనబడతాయి కదా.
జంతువులు చిన్న చిన్నగా కింద చూడు నువ్వు.
చూద్దాం దా. అమ్మ చూడండి, ఇక్కడ జంతువుల బొమ్మలు, జిరాఫీ డెవలప్ చేశారు. కాకపోతే ఈ చెట్లు అవి పెరిగినాయి.
ఇంకా డెవలప్ కావాలి ఇంకా.
పర్యాటక శాఖ వాళ్ళు వస్తే అవే ఆ రూములు ఉంది. చాలా వైపుల నుండి అయితే లోపలికి రావడానికి దారి ఉంది.
ఈ వర్షాలకి చెట్లు పెరిగాయండి, లేదంటే అంతగా ఉండదు. ఉత్తప్పుడైతే బాగుంటుంది. కానీ ఆ చెట్లన్నీ పీకి ఎవరైనా పర్యాటకులు రావడానికి ఇంకా వీలుగా ఉంటుంది. మొత్తానికైతే జగ్గయ్యపేటలో కన్నా ఇక్కడ బౌద్ధ స్తూపం అయితే చాలా పెద్దది, చాలా బాగుంది. చుట్టూ నాలుగు వైపులా దారులు కూడా ఉన్నాయి. నేనైతే నిజమైన జిరాఫీ అనుకొని అక్కడే పట్టుకొని ఫోటో దిగుతున్నాను.
చూడండి బౌద్ధ స్తూపం నమూనా ఇది. అంత పెద్దదాన్ని పట్టుకోలేం కదా, దీన్ని అయితే పట్టుకోవచ్చు మనం ఇలా.
బౌద్ధ స్తూపం నమూనా మీద బుద్ధుడి బొమ్మ కూడా పెడితే ఇంకా చాలా బాగుండేది కదా. ఆ పనులు ఎప్పుడు అవుతాయో ఏమో.
ఇక్కడ చూడండి చెట్లల్లో దాక్కుంది జిరాఫీ.
ఈ నెమలి బొమ్మలు కలర్ అయితే వెలిసిపోయాయండి. అంతకుముందు అయితే చిన్నపిల్లలు వచ్చి అటు మీద ఎక్కి కూర్చొని ఆడుకునేవాళ్ళు భలేగా.
వీడియో తిప్పు ఒక్కసారి
ఈ బండని చట్టు బండ అంటారేమో, భలేగా ఉంది కదా, ఫ్లాట్గా ఉంది. దీని మీద భలే బొమ్మలన్నీ ఇలా పెట్టారనమాట. 2:30కు వచ్చామా, బాగా ఎండ ఉందండి.
రేణుకా చౌదరి గారి చేత ఇలా ఓపెనింగ్ చేయించారు. ఇది అప్పట్లో ఇది డెవలప్ చేసిన తర్వాత దారులు బాగున్నాయి. కాకపోతే ఇప్పుడు ఆ గడ్డి అది కోసేస్తే ఇంకా బాగుంటుంది కదా. అన్ని వందల సంవత్సరాల క్రితం ఏమో మరి తెలియదు. చాలా పెద్దగా ఉన్నాయి కదా. భలే ఉందండి ఈ దారిలో నడుస్తుంటే, చాలా ఆహ్లాదంగా ఉంది, ఇంకా చల్లగా కూడా ఉంది. ఇక్కడంతా అరుగులు ఉన్నాయి. వచ్చి కాసేపు ఫ్యామిలీతో కానీ ఇలా పిల్లల్ని తీసుకొని వచ్చి కానీ ఇక్కడ కూర్చొని కాసేపు ఇంకా కాసేపు ధ్యానం చేసుకుని కూడా వెళ్ళొచ్చు అనమాట. ఎంత ప్రశాంతమైన ప్లేస్ అనమాట ఇదంతా కూడా.
వజ్రాన్ని వజ్రం పాడగాను దొరికిన వేస్ట్.
ఈ మహాస్తూపం చుట్టూ 2 ప్రదక్షిణా పదాలు ఒక్కొక్కటి 5 అడుగుల వెడల్పున నిర్మించారండి. ఆయక వేదికకు ఎదురుగా నాలుగు వైపులా ప్రవేశ మార్గాలు చంద్రశిలతో ప్రారంభమైనవి.
గేరా గేరా గేరా
మహాస్తూపం యావత్తు 50 × 25 × 7.5 సెంటీమీటర్ల సైజుతో కూడిన ఇటుకలతో నిర్మించబడినది.
అదిలే
టేబుల్ చేసి కూర్చోవటం.
రోపా కేబుల్స్ అదే ఇంకా డెవలప్ చేసే ఇది ఉంది చాలా, అంతేనా?
డబ్బులు ఇంకా పెట్టలే.
ఆ ఎదురుగా కనిపిస్తున్న చెరువుని ఇంకా డెవలప్ చేస్తారట. బోట్స్ కూడా ఏర్పాటు చేస్తారట. కేబుల్స్ కూడా పెట్టవచ్చు. ఇక్కడ లభించిన చారిత్రక ఆధారాలను బట్టి బౌద్ధం సామాన్య శకం 6వ శతాబ్దం వరకు ఉత్థాన స్థితిలో విరాజిల్లినట్టుగా తెలియచున్నది. మాటల్లో పడి బౌద్ధ స్తూపం చుట్టూ తిరిగి వచ్చామా. ఎలా ఉందండి వీడియో? ఎన్నాళ్ళుగానే అనుకున్నా ఈ రోజైతే వచ్చాయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.